వినాయక వ్రతకథ. పూర్వము చంద్రవంశంలో ధర్మరాజు అను పేరుగల రాజు ఉండేవాడు. ఆయన గ్రహచారం వలన రాజ్యాన్ రాజ్యాన్ని దాయాదులు అపహరించారు. అప్పుడు భార్యతోనూ తమ్ముళ్లతోనూ కలిసి ఆ రాజు వనవాసానికి బయలుదేరాడు. పెద్ద పెద్ద క్రూరమృగాలతో కూడి ప్రవేశించటానికి కూడా వీలు కాని దట్టమైన అరణ్యంలో ప్రవేశించాడు. ధర్మరాజు ఆ అడవిలో సూర్యుడిలాగాను అగ్నిలాగాను ప్రకాశించే మహా తేజస్సుల ఆకులు పండ్లు మాత్రమే ఆహారంగా స్వీకరించేవాళ్ళు. ఎల్లప్పుడూ అగ్నిహోత్రం చేసేవాళ్ళు, అతిథులను పూజించే స్వభావం కలవారు అయిన మునులు చేతులు పైకెత్తి ఆధారం లేకుండానే తపస్సు చేస్తూ కనిపించారు. ధర్మరాజు వాళ్లను చూసి సంతోషపడుతూ నూత సూత మహాముని ఆశ్రమానికి వెళ్లి తన భార్యతోనూ తమ్ముళ్లతోనూ ఆ మునీంద్రునికి నమస్కరించింది. సకల శాస్త్రములు చదివి గొప్ప పండితుడైన పండితుడైనాడు. ఓ సూత మహర్షి, మా రాజ్యాన్ని లాక్కుని మమ్ము ద్రౌపదిని బాధపెట్టి మాకు చాలా దుఃఖాన్ని కలిగించారు. మీ దర్శనం వల్ల మా దుఃఖం నశించింది. మీరు సకల శాస్త్రాలు తెలిసిన వారు కనుక దయతో మమ్మను గ్రహించి ఎలాగైనా మరలా మా రాజ్యం మాకు వచ్చేలా ఏదైనా వ్రతాన్ని బోధించండి అని వేడుకున్నారు.